ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. పరమాత్మ గురువుగా అవతరించినప్పుడు కాషాయం ధరించి వారి వెంట నిరంతరం వారి సమక్షంలోనే ఉండేవారు మాత్రమే వారి నిజమైన శిష్యులు అనే అభిప్రాయం ఏమాత్రం నిజం కాదు. వారు తమ అవతార కాలంలో ఎంతోమందికి మార్గదర్శకంగా అనేక ధర్మ సూక్ష్మాలను క్షణంలో అర్థమయ్యేలా వాక్కుతో, స్పర్శతో, అవ్యాజ కరుణాదృష్టితో బోధించి వారి వారి జీవితాలను పావనం చేస్తారు. తలమునకలయ్యే సమస్యలతో సతమతమవుతూ ఎన్నో కష్టాలను అనుభవిస్తూ కూడా భగవంతుని ప్రీతితో భజించగలిగే భాగ్యం కొంతమందికే లభ్యమవుతుంది. ఆ ప్రీతి మాత్రం చేతనే శ్రీ గురు అనుగ్రహం లభ్యమవుతుంది. అటువంటి ధన్యజీవులలో ఒకరు శ్రీమతి జయలక్ష్మి గారు. ఈమె ఆశ్రమంలో అందరికీ తెలిసిన ఖమ్మం రామచంద్రరావు గారి అక్కయ్య గారు. ఆమె కూడా తన అన్నతమ్ముల వలె పంచదశి ఉపదేశం పొంది ఎంతో శ్రద్ధగా అమ్మవారే తనను ఉద్ధరించగలదనే పూర్తి విశ్వాసంతో నిరంతరం అమ్మవారి ఉపాసనలో నిమగ్నమైన ఆమె ముఖంలో విసుగు, కోపం చూసిన వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఆమె తన తమ్ముడు రామచంద్రరావు గారితో మొదటిసారి యూసఫ్గూడలో శ్రీ స్వామీజీ దర్శనం చేసుకున్నారు. ప్రథమ దర్శనంలోనే శ్రీవారి తేజస్సుకు ముగ్ధులై చూస్తూ ఉండగా ఆమెను రామచంద్రరావు గారు మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి పరిచయం చేశారు. స్వామీజీ అప్పుడు తన ప్రత్యేకమైన చిరునవ్వుతో, అనుగ్రహపూరితమైన దృష్టితో జయలక్ష్మి గారిని చూసి, బాగుంది బాగుంది, అంతా బాగానే ఉంది అన్నారు. కొంతసేపు ఆమె తన కుటుంబం గురించి చెప్పి మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వద్ద సెలవు తీసుకుని బయలుదేరారు. ఆమె భర్త కంచికామకోటి పీఠాధిపతి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి భక్తుడు. ఆచారమే పరమావధిగా అతి నియమనిష్టలతో జీవించే ఆయనకు ఇతర స్వామీజీల మీద ఎటువంటి విశ్వాసము ఉండేది కాదు. అందుకే ఆయనకు తెలియకుండా జయలక్ష్మి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వచ్చారు. ఆ తర్వాత కూడా ఆమె తన భర్తకు చెప్పకుండా స్వామీజీ దర్శనానికి వచ్చేవారు. ఒకసారి స్వామీజీ ఆమెతో అన్నారు, ఇక నుంచి నీవు నీ భర్తకు చెప్పి వస్తుండు అని.
ఆయనేమీ అనర్లే అని చెప్పారు. అప్పటి నుండి ఆమె తన భర్తతో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వెళ్ళి వస్తాను అని చెప్పినప్పుడు ఆయన ఏమీ మాట్లాడేవారు కాదు. అదే అంగీకారంగా ఆమె అనునయించుకునేది. రామచంద్రరావు గారు మాత్రం వారింటికి వెళ్ళినప్పుడల్లా స్వామీజీ మహిమ గురించి జయలక్ష్మి గారి భర్త నారాయణ శాస్త్రి గారికి చెప్పేవారు. మొదట్లో ఆమె తన భర్తకు చెప్పకుండా వచ్చే రోజుల్లో ఒకసారి మధ్యాహ్నం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వచ్చింది. ఆ రోజు స్వామీజీ ఆమెను సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటికి వెళ్లేందుకు అనుమతినిచ్చారు. సాయంత్రం 5 గంటలకు ఇంటికి వచ్చి తను లేకపోవడం వల్ల ఆమె భర్త తనను ఏమి తిడతారో అని భయంగా ఇంటికి వెళ్ళగా అప్పటికీ తన భర్త ఇంకా రాలేదు. తను వెళ్ళిన కొంతసేపటికి ఆయన ఇంటికి వచ్చి ఆఫీసులో కాస్త పని ఎక్కువే ఆలస్యం అయిందని చెప్పారు. స్వామీజీతో ఆ రోజు తన భర్త ఆఫీసు నుంచి వచ్చే సమయం లోపల తను ఇంటికి చేరుకోవాలని చెప్పగా, అలాగే వెళ్దువుగానిలే, కూర్చో పర్వాలేదు అన్న స్వామీజీ సర్వజ్ఞత్వానికి ఎంతో ఆశ్చర్యపోయి తనను రక్షింపగల సర్వసమర్థులు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారే అని నిశ్చయించుకుంది జయలక్ష్మి గారు. ఒకసారి ఆమె స్వామీజీతో తమ ఒక సమస్యని ఇలా చెప్పింది. స్వామీజీ, నేను అనేక సార్లు వేరే వాళ్ళ ఇళ్ళకి అనేక కార్యక్రమాలకి వెళ్లాల్సి వస్తుంది, కానీ నేను ఎక్కడికి వెళ్ళను, అందరూ నన్ను ఎక్కడికి రావు అని నానా మాటలు అంటుంటారు. అసలు విషయం ఏమంటే నాకు ఇంట్లోలాగా మడి ఆచారం కుదరదు. పంచదశి అమ్మవారి ఒక మహామంత్రం జపం చేసేవారు ఆచారం సరిగ్గా జరగని చోట భోజనం చేయరాదని ఆ మంత్రం ఉపదేశించిన గురువు గారు నాకు నియమం విధించారు. మరి నన్ను ఏం చేయమంటారు అని అడిగింది జయలక్ష్మి గారు. అప్పుడు స్వామీజీ అన్నారు, పంచదశ జపం చేసేవాళ్ళు ఎప్పుడూ పవిత్రులే. పంచదశి అంటే సామాన్యమా? ఇక నుంచి నువ్వు ఒక పని చెయ్యి, ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు పెట్టిన భోజనం లేదా టిఫిను ఏ పదార్థమైనా సరే 5 సార్లు పంచదశి మంత్రంతో దానిని తాకి తిను అని చెప్పారు. దాంతో ఆ పదార్థం పై ఉండే అపవిత్ర భావం తొలగిపోతుంది అన్నారు. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది అపవిత్రం అనుకునే మన భావమే మనల్ని అపవిత్రం చేస్తుంది. కానీ ఇంట్లో మాత్రం ఆ విషయం నీకు వర్తించదులే అని జయలక్ష్మి గారికి సూచించారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. యథావిధిగా మరి ఆచారంగా ఉండవలసిందే అని సూచించారు. స్వామీజీ వాక్యాలకు చాలా సంతోషించి తనకి అమ్మవారే ఒక మార్గం చూపించారని ఎక్కడికి వెళ్ళినా శ్రీ స్వామీజీ చెప్పినట్లే చేసేవారు జయలక్ష్మి గారు. గురువాక్యాన్ని విశ్వసించి అలా పాటించినందుకు తన పరీక్షలో ఆమె నెగ్గినట్లు శ్రీ స్వామీజీ వేరే ఎవరితోనో అన్నారట.
జయలక్ష్మి గారు ఒకసారి తన కుటుంబ సమస్యలు స్వామీజీకి విన్నవించుకోగా, అవన్నీ నీకెందుకు, అవి మేము చూసుకుంటాం, నువ్వు అమ్మవారి పూజ చేసుకుంటూ ఉండు అని అభయం ఇచ్చారు. అలాగే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారితో తన భర్త చాలా కోప స్వభావం కలవారని, ఆయన కోపం తగ్గేలా చేయండి అని ప్రార్థించారు జయలక్ష్మి గారు. శ్రీ స్వామీజీ అన్నారు, మీ ఆయనకి పితృదేవతల అనుగ్రహం బాగా ఉంది, వారు చూసుకుంటారులే అని. ఆ తర్వాత ఆమె భర్త గారి కోప స్వభావంలో కాస్త మార్పు రావటాన్ని జయలక్ష్మి గారు గమనించారు. ఒకసారి స్వామీజీ పుత్రికా వాత్సల్యంతో జయలక్ష్మి గారి భుజంపై తన చేతితో చాలా మృదువుగా నిమురుతూ ఎంతో కరుణతో, బాగున్నావా, ఎలా ఉన్నావు అంటూ ఎంతో లాలనగా అన్నారు. ఆ మాటలు విన్న జయలక్ష్మి గారి కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. దాన్ని గూర్చి ఆమె అంటారు, ఏదైనా పదార్థం తింటే ఆ రుచి అంతటితో సరి, కానీ స్వామివారి ఆ హస్తస్పర్శ రుచి ఇంకా అలాగే ఉంది అని. ఒకసారి శ్రీశైలం దైవ దర్శనానికి జయలక్ష్మి గారి కుటుంబం వెళ్ళింది. ఆమె భర్త గారి ఇష్టంతోనే స్వామీజీ ఆశ్రమానికి వెళ్ళి స్వామీజీ దర్శనం చేసుకున్నారు. అప్పుడు స్వామీజీ ఆమె భర్తపై చూపిన అవ్యాజమైన కరుణ ప్రేమకు ఆమె ఎంతో ఆశ్చర్యపోయారు. ఆమె భర్త కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి రూపానికి ప్రేమకు ముగ్ధులై వారికి పాదాభివందనం చేయబోగా స్వామీజీ వారించి, మీరు పెద్దవారు, పాదాభివందనం వద్దు, నమస్కారం మాత్రమే చాలు అన్నారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆమె భర్త గారి నియమ నిష్ఠ ఆచారాలకు తగినట్లు ఆయనకు మాత్రం వేరుగా ఆయన కుమార్తెతోనే వంట చేయించి వంటశాలలో ఆయనకొక్కరికి విడిగా భోజనం వడ్డింప చేశారు. జయలక్ష్మి గారిని మాత్రం అందరితో పాటే అన్నపూర్ణాలయంలోనే భోజనం చేయమన్నారు. అప్పుడు ఆమె తన మూడవ పరీక్షలో నెగ్గినట్లు స్వామీజీ అన్నారు. ఒకసారి జయలక్ష్మి గారికి ఒక కల వచ్చింది. దానిలో తను తన భర్త ఒక అరణ్యంలో వెళ్తూ ఉండగా ఒక చోట 4 మార్గాల కూడలి ఉంది. దానిలో ఒక మార్గంలో వెళ్తూ ఉండగా ఎవరో ఒక మహర్షి వారిని పిలిచి అటు కాదు ఇటు అని ఒక మార్గం చూపించి ఇలా అన్నారు, ఈ మార్గంలో ఎవరికి వారే వెళ్ళాలి, ఇక్కడ భార్య భర్త లాంటి బంధాలు ఏమీ ఉండవు అని. జయలక్ష్మి గారిని, నువ్వు ముందు నడుస్తూ వెళ్ళు, స్త్రీ చిత్తం పురుషుల భాగ్యం, మీ ఆయన నిన్ను అనుసరిస్తారు అని అన్నారు. ఎంతో ఇరుకుగా భయంకరమైన విషసర్పాలతో కూడిన మార్గంలో చాలా ప్రయాసపడి ముందుకు వెళ్ళగా సాక్షాత్తు శివుడు ఒక చోట కూర్చుని ఉన్నారు.
ఆయనకు నమస్కారం చేయగా ఆయన ఎంతో కష్టపడి మా సన్నిధికి వచ్చావు, కానీ వెంటనే వెళ్ళిపో, ఇప్పుడు అమ్మవారు వస్తుంది, నువ్వు చేయవలసిన పనులు ఇంకా ఉన్నాయి, అవన్నీ పూర్తి చేయకుండా ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉంటే అమ్మవారు నిన్ను శపిస్తుంది, కాబట్టి వెళ్ళు అని ఆదేశించారు శివుడు. జయలక్ష్మి గారు దుఃఖంతో ఎంతో కష్టపడి వచ్చాను, వెళ్ళిపోమంటారని దీనంగా ప్రార్థించగా శివుడు ఆమెకు 5 సూత్రాలు బోధించి అవి ఆచరిస్తూ ఉండు, వాటి ఆచరణ వల్ల నువ్వు మళ్ళీ మా సన్నిధికి ఏ కష్టం లేకుండా రాగలవు అని చెప్పారు. అవి ఏమిటంటే, ఒకటి ధర్మం తప్పవద్దు అని, 2 భర్తకు ఎదురు చెప్పవద్దని, 3 తన పరభేదం లేకుండా అందరికీ దయగా ప్రేమగా చూడు తదితర సూత్రాలు వెల్లడించారు శివుడు. ఈ స్వప్నం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి చెప్పి ఆ 5ంటిలో 2 మర్చిపోయానని చెప్పగా స్వామీజీ నవ్వి, మేము గుర్తు చేస్తాంలే అని, మేము చెప్పినవేగా అని వాటిని జ్ఞాపకం చేయగా ఆమె అత్యంత ఆశ్చర్యంతో స్వామీజీ పాదాలపై పడి, అనేక వ్యాధులకు నిలయమైన ఈ శరీరంతో అవి నేను ఎలా పాటించగలను అని ప్రార్థించింది. స్వామీజీ అన్నారు, నీకు ఏ వ్యాధి రాకుండా మేము చూసుకుంటాం, నీ వెనుక మేముండి నడిపిస్తాము, నువ్వు మాత్రం అమ్మవారి పూజ మరువరాదు సుమా అని ఆదేశించి అనుగ్రహించారు జయలక్ష్మి గారిని. అలాగే ఒక సందర్భంలో స్వామీజీ ఆమెను రోజు పూజలో పాడుకునే పాట ఒకసారి పాడమని అడిగారు. ఆమె ఒక పాట పాడగా అది కాదు వేరేది అనగానే ఆమె ఇంకోటి పాడగా అదే అన్నారు స్వామీజీ. జయలక్ష్మి గారు అతి ఆశ్చర్యంతో తాను రోజూ పాడుకునే పాట స్వామీజీకి ఎలా తెలిసిందా అని వారి ఈశ్వర తత్వానికి మరింతగా సంతోషించారు. ఆ పాటలోని ఒక చరణాన్ని పాడుకుందామా? కైలాసవాస నిలయ కాలకంఠ సాంబమూర్తి, కాచుకొన్నామయ్యా మీ పాదార విందాల సేవల కొరకై, కాలదండన రాకమునుపే కాచుకొనుమయ్యా మమ్ము. బాలుడా బాలచంద్రమౌళి శ్రీరామయనుచు మరణకాలమందు మేము మరతుమేమో బాధ చేత ఆపత్కాలమున ఉండేటి మమ్ము ఆదుకో శివశంకర, మమ్మాదుకో శివశంకర.
అని జయలక్ష్మి గారు పాట పాడేసరికి అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆ పాట ఆపమని చెప్పి, ఆపత్కాలం అంటే అది మరణ సమయం, చిన్న చిన్న కష్టాలు కాదు, ఆ సమయానికి మేము వస్తాములే అని తమ అనుగ్రహ వర్షం కురిపించారు. ఆ పాట పాడుతున్నంతసేపు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు మధ్య మధ్యలో మాట్లాడుతూ నవ్వించారు. ఈ చివరి వాక్యం గంభీరంగా చెప్పి అనుగ్రహించగా ఆమె వారి పాదాలపై పడి చాలాసేపు ఏడుస్తూనే ఉండగా స్వామీజీ ఆమెను ఎంతో అనునయంతో ఓదార్చారు. చివరికి శ్రీమతి జయలక్ష్మి గారు అన్నారు, శ్రీ స్వామీజీ దర్శనమే తనకు జీవితంలో గొప్ప అనుభవం అని. అంతటి దివ్య పురుషులు తనలాంటి అతి సాధారణమైన వ్యక్తితో సంభాషించటం, అనేక రకాలుగా అనుగ్రహించటం, ఇదంతా చూస్తూ ఉంటే తను అమ్మవారి దృష్టిలో పడ్డట్లే అని వెల్లడించారు. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు.